హాయ్ అండి, welcome back to my channel. ఇవాటి స్పెషల్ హెల్దీ రెసిపీ వచ్చేసి కొర్ర పొంగలి. మామూలు రైస్తో చేసేదానికంటే కూడా చాలా బాగా ఉంటుంది. చాలా చాలా హెల్దీ రెసిపీ. కొన్ని టిప్స్తో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను ఒక గ్లాస్ కొర్రలని నైటే నానబెట్టి తీసుకున్నాను. ఇలా మార్నింగ్ వరకు మంచిగా నానిపోతాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవాలనుకున్నప్పుడు నైట్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకొని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా బాగా ఎర్రగా అయ్యే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన పెసర్లని ఈ పెసరపప్పును ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా బాగా కడుక్కోవాలి. నేను పొంగలిని ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్ని యూజ్ చేస్తున్నాను. కుక్కర్లో చేయడం వలన ఫాస్ట్గా అవుతుంది కాబట్టి. కుక్కర్లోకి మనం ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్న కొర్రలను వేసుకోవాలి. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న పప్పును కూడా వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే కొర్రలను తీసుకున్నామో అదే గ్లాస్తో 4 నుంచి 5 గ్లాసుల వరకు వాటర్ని కొలిసి తీసుకోవాలి. ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. కుక్కర్పై మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ మీద విజిల్స్ రానివ్వకండి. స్టీమ్ అంతా పోయాక తీసేసి చూస్తే ఇలా కాస్త జారుగా ఉంటుంది. ఇది కాస్త చల్లారాక గట్టిపడుతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి నెయ్యి లేదా ఆయిల్ని ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి 2 స్పూన్ల వరకు వేసుకోవాలి ఆయిల్ని. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, 2 పచ్చిమిర్చిలు, 2 రెబ్బల కరివేపాకు, ఒక ఇంచు సన్నని అల్లం తరుగును వేసుకోవాలి. అలాగే ఒక చిటికడంతా ఇంగువను కూడా వేసుకొని తాలింపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపును పొంగల్లోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తాలింపు ఫ్లేవర్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీరు ఇందులోకి కావాలంటే గుప్పెడంత జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. డైట్ చేసేవారికైతే చాలా హెల్దీ రెసిపీ అండి. నేను తీసుకున్న గ్లాస్ కొర్రలు అయితే ఇద్దరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. డైట్ చేస్తూ బరువు తగ్గాలనుకునే వారైతే ఈ రెసిపీని ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.